హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను చేస్తున్న రెసిపీ టేస్టీగా చేపల పులుసు చేస్తున్నానండి. చేపల పులుసు చేసుకోవడానికి ముందుగా ఇక్కడ నేనైతే చేప ముక్కల్ని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి తీసుకున్నానండి. ఈ విధంగా కడిగి వీటిని ఇప్పుడు పక్కన పెట్టుకొని మసాలా ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి రెండు టీ స్పూన్ల ధనియాలు, స్పూనున్నర జీలకర్ర, కొన్ని మెంతులు, కొన్ని మిరియాలు వేసుకొని లైట్గా వీటిని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా లైట్గా కలర్ మారగానే వీటిని మిక్సీలోకి వేసుకొని మెత్తగా పౌడర్లా మిక్సీ పట్టుకోవాలండి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఆరు పచ్చిమిర్చి, రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ మీద వెడల్పుగా ఉన్న ఒక గిన్నె పెట్టి ఇందులోకి నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడవగానే ఇందులోకి మిక్సీ పట్టుకున్న ఆనియను పచ్చిమిర్చి పేస్ట్ వేసుకొని కలుపుకుంటూ లైట్గా కలర్ మారేంత వరకు ఈ పేస్ట్ని ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా లైట్గా గోల్డెన్ కలర్లోకి మారగానే ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, రెండు టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుంటూ రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా రెండు మూడు నిమిషాల పాటు అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఆయిల్లో ఫ్రై చేసుకొని ఇందులోకి రెండు మీడియం సైజ్ టమాటాలని ప్యూరీలా చేసుకొని వేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే ఈ ప్లేస్లో ఒక రెండు టమాటాలని చిన్నగా కట్ చేసుకొని అయినా వేసుకోవచ్చు. అంతా కూడా ఒకసారి బాగా కలిపి ఇందులోకి ఇప్పుడు నేను ఇక్కడ నాలుగు టీ స్పూన్ల కారం వేసుకున్నానండి. మీరు తినే కారాన్ని బట్టి కారాన్ని యాడ్ చేసుకొని కర్రీకి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలా పౌడర్ని కూడా వేసేసుకొని అంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనం వేసుకున్న టమాటా ప్యూరీని, మసాలా పౌడర్ని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టేసుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు అంతా కూడా ఒకసారి బాగా కలుపుకొని ఇందులోకి చింతపండు రసాన్ని వేసుకున్నాను. ఒక కప్పు చింతపండు రసం వేసుకున్నానండి. చింతపండు రసాన్ని కూడా ఆయిల్లో రెండు మూడు నిమిషాల పాటు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు ఇందులోకి ఇప్పుడు వాటర్ని వేసేసుకోవాలి. నేను ఇక్కడ రెండున్నర కప్పుల వాటర్ వేసుకున్నానండి. ఇక్కడే ఒకసారి సాల్ట్ కూడా చూసుకొని సాల్ట్ వేసుకోవాలి తక్కువగా ఉంటే. ఈ పులుసుని మరిగించుకోవాలండి. పులుసు ఈ విధంగా మరుగుతున్నప్పుడు శుభ్రం చేసుకున్న చేప ముక్కల్ని ఇందులో వేసేసుకొని సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసేసుకోవాలండి. వేసుకొని స్టవ్ని మీడియంలో పెట్టుకొని చేప ముక్కల్ని ఉడికించుకోవాలి. మీడియంలో ఐదు నుంచి ఒక ఏడు నిమిషాల పాటు అయితే చేప ముక్కల్ని ఉడికించుకోవాలండి. ఈ విధంగా మనకి కర్రీలో ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు కొద్దిగా మసాలా పౌడర్ వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతేనండి, టేస్టీ అయిన చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching our videos అండి. Please subscribe my channel. Bye అండి.